హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో రెండు షాకింగ్ ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఒకటి దారుణ సంఘటన అయితే, ఒకటి అందరూ షాక్ అయ్యే ఘటన. రెండు రెండు ఘటనలకు సంబంధించి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ముందు షాకింగ్ ఘటనకు సంబంధించి వివరాలు తెలుసుకుందాము. సాధారణంగా మనం ఏంటంటే బైక్ దొంగతనాలు, అలాగే కారు దొంగతనాలు చేసే దొంగలను అయితే చూస్తుంటాము. కానీ ఏకంగా బస్సునే దొంగతనం చేయడం అనేది ఇప్పుడు షాకింగ్గా మారింది. అది కూడా ఆర్టీసీ బస్సును అయితే కనుక దొంగతనం చేశాడు ఈ దొంగ. వివరాలు చూస్తే ఇలాంటి ఘటనలు చాలా అరుదుగా కనిపిస్తాయని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఏపీలో ఒక దొంగ ఏకంగా ప్రభుత్వ రంగ సంస్థ ఆర్టీసీకి, ఏపీఎస్ఆర్టీసీకి చెందిన బస్సునే మాయం చేశాడు. డ్రైవర్ కళ్ళు మూసుకొని ఒక కునుకు వేసేసరికి దొంగ ఏకంగా బస్సునే ఎత్తుకుపోయాడు. ఈ ఘటన నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరులో చోటు చేసుకుంది. వివరాలు చూస్తే ఆత్మకూరు బస్ స్టాండ్లో బస్సును పార్క్ చేసి డ్రైవర్ అయితే కనుక రెస్ట్ రూమ్లో నిద్రపోయాడు. తెల్లవారుజామున నిద్రలేచి చూసేసరికి బస్సు కనిపించకపోవడంతో తీవ్ర ఆందోళన చెందాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అప్రమత్తమైన పోలీసులు నెల్లూరుపాలెం సర్కిల్ వద్ద బస్సును గుర్తించారు. ఆ బస్సు నడుపుతూ వెళ్తున్న దొంగను గుర్తించి వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. సో బస్సు దొంగతనాలు చాలా రేర్గా జరుగుతాయి. అది ఏపీఎస్ఆర్టీసీ బస్సునే దొంగతనం చేయడం అనేది నిజంగా అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఇక ఏపీలో మరొక దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. ఏపీలో దారుణం చోటు చేసుకుంది ఏంటంటే భర్తను చంపి భార్య డోర్ డెలివరీ చేసింది. అసలు ఈ ఘటనలు ఈ రోజు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఈ చంపడాలు ఈ భార్యలో అయితే కనుక ఈ ఘటనలు. ఈ ఘటన నంద్యాల జిల్లాలో జరిగింది. జిల్లాలోని నూనెపల్లికి చెందిన రమణయ్య అనే వ్యక్తిని పిడుగురాళ్లకు చెందిన రమణమ్మ అనే మహిళ ఇరవై ఏళ్ల క్రితం వివాహం చేసుకుంది. అయితే వీరిద్దరి మధ్య కూడా గత కొంతకాలంగా గొడవలు జరుగుతుండటంతో భార్య పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. చాలా కొద్ది రోజులు గడిచినా తిరిగి అయితే కనుక ఆవిడ ఇంటికి రాలేదు. ఈ క్రమంలో ఆమెకు నచ్చజెప్పేందుకు భర్త ఇంటికి రాగా అతడితో రమణమ్మ ఆమె కుటుంబ సభ్యులు కూడా ఘర్షణకు దిగడం జరిగింది. గొడవ పెద్దది కావడంతో రమణమ్మ ఆమె తమ్ముడు కలిసి రమణయ్య కళ్ళలో కారం చల్లి దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన అతను అక్కడికక్కడే కన్ను మూశాడు. చంపిన తర్వాత డెడ్ బాడీని నంద్యాలకు తీసుకొచ్చి అతని ఇంటి దగ్గరే పడేసి వెళ్ళిపోయారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇప్పుడు దర్యాప్తు జరుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్స్ అయితే కనుక లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.